ఏ చండే పట్రా.
Happy Christmas, happy Christmas, happy Christmas. Merry Christmas, Merry Christmas, Merry Christmas. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. Happy, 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 happy Christmas. Wish you Merry, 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 Merry Christmas. Happy Christmas.
తిరగవా? పక్కకు రా కొంచెం.
మనం ప్రేమను చూపించి తగ్గించుకొని సమాధానపడి వారిని గెలుచుకొని ఏమిటి వీరిలో ప్రత్యేకత అని అనే విధంగా మన గుర్తులు లేవు. క్రీస్తుని చూపించే క్రీస్తు చిరునామాగా మన పండుగను మనం ఆచరించాలి. క్రీస్తు అడ్రస్ గా మనం ఉండాలి. ఈ పండుగ ఆనాటి పండుగలో గొర్రెల కాపర్లు అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళారంట, అక్కడ కనుగొన్నారు వారు. అందుకనే అక్కడ రాయబడిన మాట లూకా రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చూడండి. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమును వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండి అని ఒకరితోనొకడు చెప్పుకుంది. త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. ఆ గొర్రెల కాపరులు మరియమును యోసేపును తొట్టిలో పండుకొనున్న శిశువును చూచారు. ఎవరైనా మన దానికి ఈ కాలంలో మందిరాలకు వస్తే మందిరంలో యేసు ప్రభువును చూపించలేని పరిస్థితిలో ఉన్నాం. చాలా సునాయాసంగా తీసుకున్నాం దేవుణ్ణి. మనం తగ్గించుకుందాం, మన ప్రవర్తనలో కొంత తక్కువ చేసుకుందాం, విధేయులుగా ఉందాం, ఈసారికి పెద్దలతో వారి మాట విందాం. ఎవరికి వారి ఇష్టానుసారంగా ప్రతి ఒక్కరూ నాయకత్వంలో ప్రతి ఒక్కరూ వారికి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నాం. మనం క్రీస్తుని చూపించే ఆ గుణ లక్షణాలను మనం మర్చిపోకుండా ఉండాలి. ఈ ఈ పండుగ మన వ్యక్తిగత జీవితంలో క్రీస్తుని చూపించాలి. ఈ పండుగ మన కుటుంబం క్రీస్తుని చూపించాలి. ఈ పండుగ మన సంఘం క్రీస్తుని చూపించాలి. మొదటిది, ఆనాటి క్రిస్మస్ లో క్రీస్తు చిరునామా ఉన్నది. రెండవది కూడా చూద్దాం, చూడండి. దూత చెప్తున్న మాట రెండు పద్నాలుగు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
సమాధానము కలుగునుగాక అని చెప్పారు. రెండవ అంశం మీకు గుర్తుండడానికి సులువుగా చెప్తా ఉన్నా. First one, the address for Christ. In Christmas we should show the Christ, we should show the address for Christ. ఈ క్రిస్మస్ అడ్రస్ ఫర్ పీస్ గా ఉండాలి, సమాధానము కలిగిన పండుగగా ఉండాలి. పండుగ వస్తే పోలీసులు వచ్చేస్తున్నారు, పండుగ వస్తే గొడవలు అయిపోతా ఉన్నాయి, పండుగ వస్తే విభేదాలు వస్తా ఉన్నాయి, పండుగ వస్తే పెత్తనం చేయడానికి మనం ముందుకు వచ్చేస్తాం. ఏందో ఈ స్టేజ్ ఎక్కితే మనం ఏదో ఒక కోటి రూపాయలు బంగారం సంపాదించినట్టే ఫీల్ అవుతాం. ఈ స్టేజ్ ఎక్కినందుకు ఎంతో కఠినమైన శిక్ష గుండా దేవుడు తీసుకెళ్తాడు. ఘనత తీసుకునే కొంది, పైకి ఎదిగే కొంది, పేరు వచ్చే కొంది వారు జల్లెడ వేయబడతారు దేవుని సన్నిధిలో. మీకు తెలుసు లేదు, నేను మ్యాక్సిమం కింద కూర్చోడానికి ఇష్టపడతాను. నేను మ్యాక్సిమం ఎంత తక్కువ కనపడాలో అంత తక్కువ కనపడడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఎప్పుడూ వ్యక్తిగత సాక్ష్యం చెప్పను, కానీ నేను మీకు చెప్పదలుచుకున్నా, మనం హంబుల్ అవ్వాలి. ఒక నాయకత్వం, ఒక దేవుని సేవకుడి దగ్గర అన్ని ప్రక్కన పెట్టి, ఇంటి పేరుందని, ఒంటి పేరుందని, డబ్బు ఉందని, ఉద్యోగం ఉందని, వీటన్నిటిని ప్రక్కన పెట్టి దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని సమాధాన పడాలి. In Christmas there is address for peace. పండుగలో, క్రైస్తవ పండుగల్లో ప్రధానంగా మనం చేస్తున్న ఈ క్రిస్మస్ పండుగ సమాధానానికి చిరునామాగా ఉండాలి. మేము కోచింగ్ తీసుకుంటా ఉన్నప్పుడు లైబ్రరీలో పుస్తకాలు ఇస్తారు. లోవర్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ భవన్ లో గవర్నమెంట్ ఎగ్జామ్ రాసి సీటు తీసుకున్న వాళ్ళకి మాత్రమే కోచింగ్ ఇస్తారు. క్రైస్తవుడిగా ఒకే ఒక సీట్ ఉంది. ప్రభు నన్ను వాగ్దానం చేసి ఆ ఇన్స్టిట్యూట్ లోకి నడిపించాడు. నేను అక్కడికి వెళ్ళి చదువుకుంటున్న సమయంలో ఒక సందర్భం జరిగింది. పైన లైబ్రరీలో బుక్స్ ఉంటాయి. మేము మా పేరు ఎంటర్ చేసి ఆ బుక్ను తీసుకోవాలి. ఒక వారం రోజులు చదివి ఏడు రోజుల తర్వాత మరలా పుస్తకాన్ని ఇచ్చేసేయాలి వెనక్కి. లేదా ఏడు రోజుల తర్వాత ఇంకా కావాలంటే మరలా రీ ఎంటర్ చేసి మరలా బుక్ తీసుకోవాలి. నాకు కావలసిన ఒక పుస్తకం ఎక్కడికి దొరకట్లేదు. అక్కడ చాలా కాలం నుంచి ఉంది. నేను లైబ్రరీ దగ్గరికి వెళ్ళి అడిగాను, ఏమనంటే నాకు ఆ బుక్ తెప్పించను, ఆ పుస్తకం చదువుకుంటాను అన్నాడు. ఆ లైబ్రరీ నేను పుస్తకం తీసుకున్న వ్యక్తిని దగ్గరికి కబురు పెట్టి, నువ్వు వెంటనే బుక్ రిటర్న్ చేయి, నువ్వు వేరే వాళ్ళు అడుగుతున్నారు. వాడికి కోపం వచ్చేసింది. అతను కూడా అందరం ఒకే హాస్టల్ క్యాంపస్ లో ఉండేవాళ్ళు.
అతను ఎందుకనో ఒక ఉద్రేకపరుడై తీవ్రంగా అగ్రెసివ్ గా తయారై నన్ను అడగొచ్చు కదా, లైబ్రరీని అడిగి నా పరువు తీశాడు అన్నట్లుగా ఫీల్ అయిపోయి ఆ ఆ పుస్తకాన్ని రిటర్న్ చేయడానికి ఇష్టపడదు. హాస్టల్లో వరుసగా ఒక్కొక్క రూమ్ లో ఆరు బెడ్లు ఉంటాయి, ఇనప మంచాలు ఉంటాయి, అందరూ అక్కడే పడుకునేవారు. ఆ మంచాల మధ్య, రెండు మంచాల మధ్య కింద ఒక ఒక పాత దుప్పటి వేసుకొని ఉండేవాడిని, గబక్కన మోకరించడానికి. ఆ రెండు మంచాల మధ్య మోకరించి నా నా మెడ వరకే కనపడతా ఉంటది ఆ రూమ్ తెరవంగానే. నేను ఎందుకనో ప్రార్థన చేసుకోవడానికి రెండు మంచాల మధ్య కూర్చొని ఉన్నా. ఆ నా స్నేహితుడు తలుపు తీసుకొని ఉగ్రుడై నా మీదకి వచ్చేసాడు. ఏ పుస్తకం అడుగుతున్నావంట నువ్వు అని. అప్పటికే ప్రభువుని పరిచయం చేస్తా ఉన్నా స్నేహితుల దగ్గర హాస్టల్లో. నా రూమ్ లో ఇంకిద్దరు కూర్చొని ఉన్నారు. వాళ్ళందరి ముందు అతను ఆల్మోస్ట్ కొట్టినంతగా నా మీదకి వచ్చేసాడు. నేను మోకాళ్ళ మీద చూస్తా ఉన్నా పైకి, అతను పైనుంచి నన్ను తీవ్రంగా నా మీదకి కొట్లాడటానికి వచ్చేసాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి, మౌనంగా ఉన్నా. ప్రభువు ప్రభువు మాటలు, ప్రభువుని పరిచయం చేస్తున్న ఆ ఇన్స్టిట్యూషన్ లో నేను తిరగబడి కొడతాం రెండు నిమిషాల పని, కానీ ఇది కాదు పద్ధతి అని నేను మౌనంగా ఆ క్షణాన్ని ఎందుకన్నా దేవుడు నన్ను కంట్రోల్ చేశాడు. మౌనంగా ఉన్నాను, కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి, అలాగే ఉన్నా. నా నా రూమ్మేట్స్ ఇద్దరు చూస్తా ఉన్నారు వెనక్కి. ఆ టైంలో రష్గా ఉన్నదని నేను కొంతమంది ఆగిపోతాను. ఆ రష్ అయిపోయేదాకా గదిలో ప్రార్థన చేసుకొని మరలా వెళ్దాం. రెండో రోజు మూడు రోజులు గడిచిన తర్వాత నేను మెల్లగా తలుపేసుకొని మరలా రెండు మంచాల మధ్య కూర్చున్నా. మెల్లగా తలుపు తీసిన సౌండ్ వినపడింది. నేను లేచి చూస్తే మూడు రోజుల క్రిందట నా మీదకి వచ్చిన వ్యక్తి మరలా అతని ముఖం కనపడింది ఆ తలుపులో. నా గుండె జారింది. ఎప్పుడు లేని సమయం చూసుకొని నన్ను కొడతానికి వస్తున్నాడేమో అని. తలుపు ఆ గీరగా తలుపు తీసి మెల్లగా నడుచుకుంటూ ఆ రెండు మంచాల మధ్యలోనికి అమాంతంగా కిందకి దిగిపోయి, అరే నన్ను క్షమించరా అని చెప్పి నన్ను అలాగే కౌగులించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ ముందు రోజు నేను చేసిన ప్రార్థన ఏంటంటే, ప్రభువా, నీవు పరలోకమునకు ఆరోహణమై వెళ్తూ ఉన్నప్పుడు నువ్వు చెప్పింది ఒకే ఒక్క మాట, నా సమాధానాన్ని నీకు ఇస్తున్నాను, మా ఇద్దరి మధ్య నువ్వు సమాధానం పెట్టు, నీ సమాధానాన్ని మా ఇద్దరి మధ్య స్థాపించు.
నీ సమాధానాన్ని ఈ ప్రాంతంలో మేము దాన్ని రుచి చూడాలి. నిజమే, నేను దాన్ని అంగీకరించడం కష్టమే, కానీ ఇదిగో నిన్ను నమ్ముకున్నాం, మా ఇద్దరి మధ్య సమాధానం పెట్టు అని ప్రార్థన చేశాను. ఆ మూడో రోజు అతను నా దగ్గరకు వచ్చి నన్ను అమాంతంగా కౌగిలించుకొని నన్ను క్షమించు అన్నాడు. ప్రియ దేవుని సంగమా, సమాధాన సమాధానం పండుగలో ఆ దూత కూడా చెప్తుంది, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక.